Hi students, this is KL Naidu. Welcome back to our channel. Students, ఈ వీడియోలో మనం కెమికల్ బాండింగ్లో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, కెమికల్ బాండింగ్లో ఒకరండి CH4 molecule structure మనం ఒకరండి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఇది వెరీ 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 ఇంపార్టెంట్ అండి. చాలా ఈజీగా మీరు 4 మార్క్స్ అయితే ఒక్కసారి వింటే మీకు 4 మార్క్స్ ఈజీగా మీరు కంప్లీట్ ఆన్సర్ రాయొచ్చు. చాలా తక్కువ మ్యాటర్ ఉంటుంది. ఓకేనా, ఇది న్యూ సిలబస్లో అయితే ఇంపార్టెంట్ ఓకేనండి క్వశ్చన్ అండి. సో చాలా ఈజీగా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ఖచ్చితంగా అయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్లో నెంబర్ ఆఫ్ కెమిస్ట్రీ క్లాసెస్ అయితే ఉన్నాయి, అలాగే ఆబ్జెక్టివ్ క్లాసెస్ కూడా ఉన్నాయి. అవి మీకు టోటల్ వీడియోస్ అనేవి డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, అవి కూడా మీరు చూడొచ్చు. ఓకేనా, సో మరి వీడియోలోకి వెళ్దాం. స్టూడెంట్స్, మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా CH4 molecule structure అని కనిపిస్తుంది కదండి. సో ఇప్పుడు దీన్ని మనం చాలా ఈజీగా డిస్కస్ చేద్దాం. మీరు నోట్స్ కూడా మీకు నోట్స్ ఇస్తాను. సో జనరల్గా CH4 molecule యొక్క స్ట్రక్చర్ ఎలా ఉంటుందంటే మీకు ఎలా ఉంటుంది స్టూడెంట్స్ అంటే 4 హైడ్రోజన్స్ కార్బన్కి బాండింగ్లో టెట్రాహెడ్రల్ షేప్లో ఒక రెండు బాండింగ్లోకి వస్తాయి. టెట్రాహెడ్రల్ షేప్ అంటే ఎలా ఉంటుంది చూడండి, ఇక్కడ మీకు చూపిస్తాను. టెట్రాహెడ్రల్ షేప్ అంటే ఎలా ఉంటుందండి, ఓకేనా, టెట్రాహెడ్రల్ షేప్లో ఉంటాయి. అంటే ఇప్పుడు ఈ కార్బన్ యొక్క హైబ్రిడైజేషన్ ఏంటి మనకు కనిపిస్తుంది కదా. In this molecule carbon is the central atom. ఓకేనా, సెంట్రల్ యాటమ్ ఎవరు? Carbon atom. దీని యొక్క జామెట్రీ ఏంటి? టెట్రాహెడ్రల్. ఓకేనండి, టోటల్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, సో ముందు ఒకసారి వినండి. టెట్రాహెడ్రల్ షేప్ అండి. సో ఇప్పుడు వీటిలో బాండ్ యాంగిల్ ఎంత అంటే 109 డిగ్రీస్, ఓకేనండి, 28 మినిట్స్ అండి. అంటే sp3 హైబ్రిడైజేషన్లో ఉన్న మాలిక్యూల్ అంటే వితౌట్ లోన్ పెయిర్స్ 4, ఓకేనండి, 4 బాండ్స్ ఉండాలి. చూడండి, 1 2 3 4 బాండ్స్ అంటే సిగ్మా బాండ్స్, 4 సిగ్మా బాండ్స్ ఉండే మాలిక్యూల్ sp3 హైబ్రిడైజేషన్లో ఉంటుంది కదా. సో అలా ఉంటే ఖచ్చితంగా బాండ్ యాంగిల్ ఎంత ఉండాలి, దాని యొక్క జామెట్రీ టెట్రాహెడ్రల్ అయి ఉండాలి. ఓకేనా, సో ఇది ఇందులో ఉన్న ఓకేనా ఫుల్ అంటే మీకు కావాల్సిన మ్యాటర్. సో ఇందులో సెంట్రల్ యాటమ్ ఎవరు? కార్బన్. సో కార్బన్ యొక్క అటామిక్ నెంబర్ ఎంత అండి? 6. సో ఇది 6 కదండి. So it can be written as 1s2, ఓకేనండి, 2s2, 2p, ఓకేనండి, 2p2. అంటే మీకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది కదా అవుటర్ మోస్ట్, ఓకేనండి, ఆర్బిట్స్ ఎవరు ఇక్కడ, ఓకేనండి, 2s outer most orbit అంటే 2sలో 2 ఎలక్ట్రాన్స్ ఉన్నాయి, ఓకేనండి, 2pలో 2 ఎలక్ట్రాన్స్ ఉన్నాయి. సో ఇప్పుడు మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఎస్లో 2 ఎలక్ట్రాన్స్ ఉన్నాయి, ఓకేనండి, పీలో ఓన్లీ 2 అన్పైర్డ్ ఎలక్ట్రాన్స్ ఉన్నాయి. సో ఇప్పుడు 2 అన్పైర్డ్ ఎలక్ట్రాన్స్తో ఓకేనండి 4 బాండ్స్ ఫామ్ అవ్వ కనుక ఎస్లో ఉండే 2 ఎలక్ట్రాన్స్ పీలో ఒక ఎలక్ట్రాన్ జంప్ అయితే మీకు ఏమొస్తుంది? 3 అన్పైర్డ్ ఎలక్ట్రాన్స్ వస్తాయి. అంటే ఇందులో ఎలక్ట్రాను, ఓకేనండి, ఇందులో ఎలక్ట్రాను, ఇందులో ఎలక్ట్రాన్, 4 ఎలక్ట్రాన్స్ అనేవి మీకు సింగిల్గా రావాలంటే సో ఇది ఏ లెవెల్లో ఉండాలి? ఫస్ట్ ఎక్సైటెడ్ లెవెల్లో ఉండాలి.
First excited level. First excited level అంటే ఏంటి? మాలిక్యూల్కి సమ్ అమౌంట్ ఆఫ్ ఎనర్జీని మనం ఇస్తే ఈ ఆర్బిటాల్లో ఉన్న 2 ఎలక్ట్రాన్స్ సింగిల్గా, అంటే ఒక ఎలక్ట్రాన్ పి ఆర్బిటాల్లోకి జంప్ అయిపోతుంది. సో ఇప్పుడు చూడండి, అక్కడ 1 s orbital and 3 p orbitals undergoes sp3 hybridization. ఇదండి sp3 hybridization. ఓకేనా? అంటే మనకి ఇక్కడ 4 sp3 hybrid orbitals form అవుతాయి. 4 sp3 hybrid orbitals అనేవి ఎలా ఫామ్ అవుతాయి అంటే ఇలా ఫామ్ అవుతాయి. ఈ 4 sp3 hybrid ఆర్బిటాల్సే దీని జామెట్రీ అని మీకు ఎలా వస్తుందంటే ఇలా వస్తుంది. ఓకేనా? సో ఇప్పుడు దీని యొక్క మ్యాటర్ కూడా మీకు క్లియర్గా ఇస్తాను. ఓకేనా? అది మీరు నోట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా స్టూడెంట్స్? వీడియోలోకి వెళ్దాం, అదే నెక్స్ట్ చూద్దాం. స్టూడెంట్స్ ఇప్పుడు చూడండి, మనం ఎంతవరకు క్లియర్గా స్ట్రక్చర్ని ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. సో అదంతా మీరు ఓకేనా జనరల్గా మీకు అర్థం అవడం కోసం. సో ఇప్పుడు చూడండి, ఫస్ట్ పాయింట్ ఏంటంటే మనం ఇందులో ఏ రాయాలి ఫస్ట్ పాయింట్ అంటే, సో ఇక్కడ ఫస్ట్ వన్ మీకు ఇక్కడ ఏం కనిపిస్తుంది? ఇన్ CH4 molecule, ఓకేనండి, dash is the central atom. అంటే ఏంటండి, ఇక్కడ కార్బన్ అని రాసుకోవాలి మనం. ఓకేనా? సో కార్బన్ అంటే మీరు ఈ పాయింట్ని ఎలా రాయాలి? ఓకేనా? In CH4 molecule carbon is the central atom. First point completed. And మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది కదా. సో ఇక్కడ సెంట్రల్ ఎవరున్నారు? కార్బన్ ఉంది కనుక carbon is the central atom. ఓకేనా? First point okay. Next second point, in first excited state electronic configuration is. First excited స్టేట్లో మనం ఏ ఎక్సైటెడ్ స్టేట్ ఏం చూసాం మనం? ఓకేనండి, 2s1 2p3, 2s1 2p3 అంతేనండి. అంటే 2s1 2p3 అంటే ఎలా ఉంటుంది మనం ఇక్కడ చూపించాం కదా, 2s1 2p3. So మీరు 1s electron, 3 ఏమో పి ఎలక్ట్రాన్స్. సో ఇప్పుడు ఈ ఇంటర్మిక్స్ అయితే మనకు వచ్చే హైబ్రిడైజేషన్ ఏంటండి? sp3 hybridization. మీరు డయాగ్రామ్స్ అవన్నీ ఏం వేయక్కర్లేదు, జస్ట్ ఇలా రాస్తే మీకు ఫుల్ మార్క్స్ అయితే వచ్చేస్తాయి. ఓకేనా? సో ఇది సెకండ్ పాయింట్. మరి మీకు ఒక క్లారిటీ వస్తుంది కదా. ఓకేనండి, ఇది సెకండ్ పాయింట్. ఇది సెకండ్ పాయింట్ అంటే మీరు ఫస్ట్ ఎక్సైటెడ్ స్టేట్లో ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్ మీరు రాయాలి. ఓకేనా? రాస్తే బాగుంటుంది. నెక్స్ట్ థర్డ్ పాయింట్ ఏంటి అంటే in CH4 molecule carbon undergoes sp3 hybridization. A hybridization involve అయింది? sp3 hybridization. sp3 hybridization మీకు ఒక చూడండి, కార్బన్ అండర్గోస్ sp3 hybridization. ఓకేనా? సో ఇది ఏ పాయింట్ అండి? Third point. ఇంకా మీరు దీనికి ఎక్స్టెన్షన్ రాయాలనుకుంటే and forms 4 sp3 hybrid orbitals, 4 sp3 ఓకేనండి హైబ్రిడ్ హైబ్రిడ్ ఆర్బిటాల్స్ అని రాయాలి. అంటే రాస్తే, లేదంటే అలా వదిలేయండి సరిపోతుంది. హైబ్రిడ్ ఆర్బిటాల్స్. ఓకేనా? So next one shape of the molecule. Fourth point ఏంటి? Shape of the molecule. ఏంటి షేప్? ఏం చెప్పుకున్నాం? టెట్రాహెడ్రల్. ఓకేనండి. షేప్ ఆఫ్ the molecule ఏంటి? టెట్రాహెడ్రల్. ఓకేనా? క్లియర్ కదా? And bond angle is, bond angle మీకు ఇక్కడ క్లియర్గా చూపించాను కదా. బాండ్ యాంగిల్ ఎంత ఇక్కడ? 109 degrees 28 minutes. ఓకేనా? 109 degrees 28 minutes. Bond angle is 109 degrees 28 minutes. 109 degrees 28 minutes. So ఇక్కడ మీకు డయాగ్రామ్కి 1 మార్క్ వస్తుందండి. చూడండి క్లియర్గా ఈ డయాగ్రామ్ వేస్తే 1 మార్క్ వస్తుంది. ఓకేనా? డయాగ్రామ్ వేసేసి ఇక్కడ ఫస్ట్ పాయింట్ ఏంటి మీకు క్లియర్ కనిపిస్తుంది కదా. ఓకే, ఇందులో సెంట్రల్ ఆటమ్ ఎవరు? కార్బన్. CH4లో central atom is carbon. Okay, in first excited state, ఈ ఫస్ట్ ఎగ్జైటెడ్ స్టేట్లో ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్ మీరు ఖచ్చితంగా రాయాలి, డిస్ప్లే చేయాలి. ఓకే, థర్డ్ పాయింట్ ఏంటి? In CH4 molecule carbon undergoes, ఓకేనండి, sp3 hybridization. sp3 hybridization అది రాయాలి. ఓకేనా? ఇది కూడా రాస్తే రాయండి. And forms 4 sp3 hybrid orbitals. ఇంకా అంటే మీరు మ్యాటర్ని ఎక్స్టెన్షన్ చేస్తే ఇంకా చాలా మ్యాటర్ ఉంది, బట్ మీకు ఈజీగా 4 మార్క్స్ ఎలా స్కోర్ చేయాలో మీకు ఈ వీడియోలో చెప్తాను. ఓకే, నెక్స్ట్ వన్ ఏంటి? షేప్ ఆఫ్ the molecule పక్కాగా రాయాలి. షేప్ ఆఫ్ the molecule ఏంటి? టెట్రాహెడ్రల్. ఓకేనా? నెక్స్ట్ వన్ ఏంటి? Bond angle. Bond angle is 109 degrees 28 minutes. ఓకేనా స్టూడెంట్స్? సో ఇలా ఈ 5 పాయింట్స్ మీరు రాసి జస్ట్ ఈ డయాగ్రామ్ కానీ మీరు వేస్తే మీకు పక్కాగా 4/4 మార్క్స్ అయితే వస్తాయి. ఎందుకంటే according to scheme of valuation and number of years, oh 6 years నేను, ఓకేనండి, 6 ఇయర్స్ నేను స్పాట్కి వెళ్ళంటే పేపర్ వాల్యుయేషన్కి వెళ్ళాను. టోటల్ నాకు A to Z తెలుసు. సో అందుకోసం అయితే మీకు ఈ వీడియో సింపుల్గా, ఓకేనా, మీకు అర్థమయ్యేటట్టు చేయడం జరిగింది. సో ఖచ్చితంగా అయితే స్టూడెంట్స్ ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.